ఈరోజు నా పుట్టినరోజు. మా ఫ్రెండ్స్ని పిలిచాను ఇద్దరిని ఇంటికి, ఇంకా రాలేదేంటి వీళ్ళు?
ఈరోజు జాను పుట్టినరోజు కదా, వెళ్దామా?
ఆ, ఆ, వెళ్దాం పదా.
వచ్చారా?
ఏ John, happy birthday.
Thanks sir, thanks sir.
Happy birthday.
Cake ఏది?
అలాగే కిరణ్ చెప్పావా?
కిరణ్కి చెప్పలేదురా, చెప్దాం అనుకున్నాను, చెప్తాను నాకు ఇప్పుడు నుంచి. హలో కిరణ్ అన్న, ఈరోజు నా పుట్టినరోజు, మరి ఇంకా రాలేదా? రండి.
జాన్, ఎక్కడ ఉన్నారు మీరు?
కిరణ్, మేము ఒక్కడే ఇంట్లో ఉన్నాను.
ఓకే, వచ్చేస్తున్నా.
ఓకే ఓకే, గమ్మునండి.
ఒరే మన కేక్ కట్ చేద్దాం అన్న వచ్చేలోపు.
రాజా
సరే,
జాన్,
ఆ, అన్న వచ్చినట్టున్నాడు.
Happy birthday John.
Thanks అన్న,
ఏంటి సెలబ్రేట్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు
రా బ్రదర్,
చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను.
బర్త్డే? చాలా బాగానా?
మీరు రావడం ఇంకా సంతోషంగా ఉంది మాకు.
ఆ, అవునా?
అవునన్నా,
క్రీమ్ కేక్ కూడా ఆర్డర్ ఇచ్చాం.
నిజమా? ఆహా, చాలా ఆనందంగా ఉన్నారు మీరు.
ఆ, ఇప్పుడే కటింగ్.
అన్నా కూల్ కేక్ అన్నా,
సారీ అన్న, మీరు వచ్చినప్పుడు కేక్ కేక్
ఆహా,
కూల్ కేక్.
అయిపోయింది.
అబ్బా. అలాగే ఇంటికన్నా సంతోషకరమైనది సాయంకాలం, ఈరోజు సాయంకాలము మకటపల్లి ఎల్ఏ సావాసంలో క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి బ్రదర్స్. మీరందరూ వచ్చి మొదటగా వచ్చి పాటల్లోను ప్రార్థనలోను వాక్యములోను పాలు పొందుకోవాలి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను.
ఓకే బ్రదర్, తప్పకుండా వస్తాం.
నవీన్, జాన్, చిన్నబాబు.
బ్రదర్
ఓకే బ్రదర్.
తప్పకుండా వస్తాను.
అరే జాన్, అన్న పిలిచాడు కదా, మరి సాయంత్రం ఏసైకి గిఫ్ట్ ఏమిద్దాం?
చెప్పరా. నువ్వే చెప్పరా, తర్వాత నేను ఆలోచించాను.
అన్నకి ఏసైకి గిఫ్ట్ ఇవ్వాలంటే అది ఒక మంచి బహుమానం అయ్యి ఉండాలి.
చాలా ఖరీదైన అయితే బాగుంటుందేమో.
అందుకే రేపు ఏసైకి ఎంతో మంది గిఫ్ట్ ఇస్తారు.
నిజమే,
మంది మొత్తం ప్రత్యేకంగా ఆ గిఫ్ట్ ఒకటి ఉండాలి, చాలా స్పెషల్ గా ఉండాలి గిఫ్ట్.
నువ్వేమిస్తావురా?
నేనైతే ఏసైకి ఏమేమో ఆ వాచ్ ఇస్తాను. రోలెక్స్ వాచ్ అయితే చాలా ఖరీదైంది, నలభై లక్షలు ఉంటుంది అది.
నలభై లక్షల
అది ఆ, అది ఏసైకి ఇద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారు? ఏ కలర్ అయితే బాగుంటుందంటారు?
బ్లాక్ అయితే బాగుంటది.
మెటల్ మెటల్ అయితే బాగుంటది అనుకుంటున్నాను నేను.
అవునా?
లేకపోతే గోల్డ్ కలర్ తీసుకో.
అన్నని అడుగుదామా లేకపోతే ఒకసారి ఫోన్ చేస్తే?
ఒకసారి అన్నని అడుగు.
హలో అన్న,
చిన్నబాబు చెప్పు.
ఆ ఏసయ్యకి సాయంత్రం పుట్టినరోజు అన్నావు కదా, ఇద్దాం అనుకుంటున్నాను రోలెక్స్ వాచ్.
ఎస్, అవును
అంటే ఏసయ్యకి చాలా ఖరీదైన బహుమతి ఇవ్వాలి కదా మనం, ఏమంటా?
చిన్నబాబు, యేసు ప్రభు ఎవరనుకుంటున్నావు నువ్వు?
చెప్పనా?
ఈ భూమిని ఆకాశం సృష్టించిన దేవుడు. ఆయనకి పంచభూతములు ఆయన వశములో ఉన్నాయి, కాలము ఆయన వశములో ఉంది. నువ్విచ్చే రోలెక్స్ వాచ్ ఆయనకి ఏ పాటిది?
సరే అన్న, అన్నకు ఫోన్ చేస్తే మరి ఎట్లా అంటున్నాడు ఏంటి? మరి నువ్వేమిద్దాం అనుకుంటున్నావు?
నేనైతే మరి రెండు కోట్లు పెట్టి జాగ్వార్ కార్ ఇద్దాం అనుకుంటున్నాను, మీరేమంటారు?
జగారు కారా? ఒకసారి అన్నను అడుగు చూడు, కిరణ్ అన్న.
సరే అయితే. హలో కిరణ్ అన్న.
హలో జాన్, చెప్పు జాన్,
కిరణ్ అన్న, మన యేసు ప్రభు కోసం మంచి జాగ్వార్ కార్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను, ఏమంటారు?
ఏం గిఫ్ట్?
మంచి కార్, పెద్ద రెండు కోట్లది, బ్లాక్ కలర్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
అలాగునా? యేసు ప్రభు ఈ ఆకాశమును భూమిని సృష్టించిన వాడు, ఆకాశమే ఆయన సింహాసనము. అటువంటి దేవుడికి ఈ ఈ కాలు ఏ పాటిది?
అయ్యో, నేను ఆలోచించలేదన్న విషయం.
ఆలోచించు.
రే నువ్వైతే ఏమి ఇస్తావురా?
మరి ఏది అడిగినా అన్న వాచ్ ఏమో కాలగతులు యేసు ప్రభు మన అన్న యేసు ప్రభు సృష్టించాడు అంటున్నాడు. ఆ కారు ఇద్దామంటే ఆకాశం సింహాసనం, భూమి అయిన పాదపీఠం, కారు ఎందుకు పనిచేయదు అంటున్నాడు. మరి నేనైతే గూగుల్ అడగకుండా ఏది చేయను. నేను ఏదైనా చేయాలంటే ముందు గూగుల్తో మాట్లాడతా.
సరే చూడు, మరి ఒకసారి అడుగు ఏం చెప్తుందో.
మీకులాగా సొంత నిర్ణయాలు నేను తీసుకోను. గూగుల్, యేసు ప్రభుకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను, ఏమిస్తే బాగుంటుంది?
యేసు ప్రభుకు మనం భౌతికమైన వస్తువులను బహుమతిగా ఇవ్వలేము. ఆయన ఆధ్యాత్మిక గురువు. ఆయనకు నిజమైన బహుమతి అంటే మనం ఆయన బోధనలను అనుసరించడం. యేసు ప్రభుకు నిజమైన బహుమతి ఇవ్వాలంటే మీరు ఈ విధంగా చేయవచ్చు. ప్రేమను చూపించండి.
అయితే నేను బైబిల్ని అనుసరించి ఆ జ్ఞానులు ఇచ్చినట్టు బంగారం, సాంబ్రాణి, బోళము ఇవి తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
అన్నకు ఫోన్ చేసి అడుగైతే.
అన్నకు సార్ అడిగి ఫోన్ చేయి.
అన్నకి ఫోన్ చేస్తా. హలో కిరణ్ అన్న, నేను యేసుప్రభుకి బంగారం, సాంబ్రాణి, బోళం ఆ యేసుప్రభు పుట్టినప్పుడు జ్ఞానులు ఇచ్చినట్లు నేను ఇవ్వాలనుకుంటున్నానన్న, మరి నువ్వేమంటావు?
బంగారం రాజరికానికి గుర్తు, యేసయ్య రాజరికానికి గుర్తు, కీర్తికి గుర్తు. అలాగే సాంబ్రాణి ఆయన యాజకత్వానికి గుర్తు. అలాగే మనం చేసే ప్రార్థన పరలోకానికి ధూపంగా వెళుతుంది. మనకంటే ముందుగా ప్రార్థనలు వెళ్తాయి. అలాగే బోళం, బోళము క్రీస్తు త్యాగము, శిలువ మరణం గురించి తెలియజేస్తుంది. క్రీస్తు శ్రమలు, క్రీస్తు శిలువ గురించి తెలుసుకోకుండా క్రీస్తు ప్రేమను అర్థం చేసుకోలేరు. మీరు ఎక్కడున్నా చెప్పండి, ఆ బహుమానం మీద నేను చెప్తాను.
నేను ఇక్కడే నేను ఇక్కడే జాన్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నామన్నా, ఇప్పుడే వద్దాం అనుకుంటున్నాం.
వస్తున్నాను వస్తున్నా.
ఓకే బ్రదర్, రండి.
జాన్, నవీన్,
అన్నా.
అన్న
చిన్నబాబు, praise
ప్రైజ్ లార్డ్ అన్న.
praise lord.
Lord, praise Lord. ఎలా ఉన్నారు?
హ్యాపీ క్రిస్మస్ అన్న.
Happy Christmas. చెప్పండి, ఏంటి దేవుడికి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నారా మీరు?
అవునన్నా, ఎంతో ఖరీదైన వస్తువులు ఇద్దాం అనుకుంటున్నాం.
అవునా?
ఆయనకి విలువగలది ఏమిటని అనుకుంటున్నారు మీరు?
ఈ లోకంలో డబ్బు కంటే విలువైంది ఏముందన్నా?
అవునా?
అయ్యో,
బంగారం కంటే విలువైంది ఏముందన్నా?
అలా అనుకుంటున్నారా మీరు? దేవునికి అదంతా సృష్టించిన దేవుడికి ఏమిచ్చినా రుణం లేదు. బంగారం ఆయన సృష్టించినది, డబ్బు ఆయన సృష్టించినది, ఈ సృష్టిలో ఒక భాగం అది. ఇట్లా ఇవి ఇవ్వటం వల్ల దేవునికి సంతోషం లేదు. ఇంతకన్నా విలువైనది ఏమిటి అంటే ఈ ఏంటదా, ఈ లోకానికి దేవుడు ఎందుకు వచ్చాడో తెలుసా?
ఏంటన్నది?
చెప్పండి అన్న.
పాపుల్ని రక్షించడానికి వచ్చాడయ్యా. అదే క్రిస్మస్. మనము మనందరం కూడా హృదయంలో పాపము చేసి దేవునికి దూరంగా వెళ్ళిపోయామయ్యా. అటువంటి నశించిపోతున్న మనల్ని ఆయన వెతికి రక్షించడానికి వచ్చాడయ్యా. ఆయనకు కావాల్సింది ఏంటంటే నీ జాన్ నీ హృదయము, చిన్నబాబు నీ హృదయము, నవీన్ నీ హృదయము, మన ఈ లోకంలో మొన్న మనుషులు అందరి హృదయము ఆయనకు కావాలయ్యా. అదే విలువైనదయ్యా.
అవునా బ్రదర్?
ఎస్, ఈ రోజు నుంచి మీరు దేవునికి మీ హృదయములు
అర్పిస్తా అన్న.
ఓకేనా? అయితే మరి సాయంకాలము మాటిపల్లి గ్రామంలో జరిగే ఎల్ఏఎఫ్ సవాసంలో జరిగే క్రిస్మస్కి వస్తారా మీరందరూ?
తప్పకుండా
ఆ, వస్తాం అన్న.
మీరందరూ మొదటగా రావాలి.
హాజరవుతాం. తప్పకుండా అన్న,
సరే అన్న,
మొదట ప్రార్థన నుంచి ముగింపు ప్రార్థన వరకు ఉండాలి
తప్పకుండా. ఈ రోజే మన
తప్పకుండా అన్న.
తప్పకుండా.
హృదయాన్ని దేవునికి అర్పిస్తామన్నా.
హల్లెలూయా.
ఆమేన్.
అలాగే మీరందరూ కూడా దేవునికి కావాల్సింది ఏంటంటే, దేవునికి కావాల్సింది మన హృదయములు కావాలి. దేవుడు మన హృదయాంతరము చూస్తున్న దేవుడు. మన హృదయం ఈ రాత్రిపూట దేవునికి అర్పించిన యెడల దేవుడు మన హృదయంలో ఆసీనుడై మనల్ని నిత్యరాజ్య వారసునిగా నడిపిస్తాడు. ఓకేనా?
తప్పకుండా బ్రదర్,
ఓకే అన్న, తప్పకుండా.
Okay
తప్పకుండా
ఓకే అన్న, ఖచ్చితంగా.
okay okay thank you thank you.
సాయంత్రం వారసులో మీట్ అవుదాం. Thank you brother.
చక్కని.